హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 48వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచు ఉండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల్ని అద్దరునున్న బెత్సయిదాకు మీరు వెళ్ళండి అని చెప్పేసి ఒక దోణిలో తన శిష్యుల్ని ముందు పంపించి ఆయన ఆగి ఆయన కొండకు ప్రార్థన చేసుకోవడానికి వెళ్తాడండి. యేసుక్రీస్తు ప్రభు ఆ దోణిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. సాయంకాలం అయిపోయింది. ఆ దోణి సముద్రం మధ్యన ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు మాత్రం మెట్టనుంటాడు. ఆయన కొండ దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. రాత్రి అయిపోయింది. ఆ దోణి సముద్రం మధ్యలోనే ఉండిద్ది. భయంకరమైన సుడిగాలి అకస్మాత్తుగా ఆ దోణిని కొట్టడం ప్రారంభించింది. సుడిగాలులు ఆ దోణిని కొట్టడం వల్ల దోణి ముందుకు వెళ్ళలేని పరిస్థితి. శిష్యులు మాత్రం ఆ దోణిని ముందుకు తీసుకొని వెళ్ళటానికి, దోణిని నడిపించే విషయంలో బహు కష్టపడతా ఉంటారు. సుడిగాలులు మాత్రం ఆ దోణిని ముందుకు వెళ్లకుండా వెనుకకు నెట్టివేస్తూ ఉంటాయి. శిష్యులున్న దోణె సుడిగాలిలో చిక్కుకొనింది, ముందుకు వెళ్ళలేని పరిస్థితి. శిష్యులు మాత్రం ఏదో ఒక రకంగా దానిని ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి ముందుకు నడిపించే విషయంలో కష్టపడుతున్నారు, కానీ అది ముందుకు వెళ్ళట్లేదు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ జీవితం అనే దోణె, మన జీవితం అనే దోణె కూడా ఎన్నోసార్లు పెను తుఫానుల్లో, సుడిగాలుల్లో చిక్కుకొని పోయి ఉండిద్ది. ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటాం. ఎంత కష్టపడినప్పటికీ అది కదలలేని స్థితిలో అక్కడే ఉండిద్ది. చెయ్యాలి అనే సంకల్పం మనకు ఉండిద్ది, కానీ చేయలేని స్థితిలో ఉంటాం. వెళ్ళాలి అనే సంకల్పం మనకు ఉండిద్ది, కానీ వెళ్ళలేని పరిస్థితిలో ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు దోణిని వారి బలమంతా ఉపయోగించి, వారి శక్తినంతా ఉపయోగించి ముందుకు నడిపించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ గాలి ఏం చేస్తుందో తెలుసా? వారిని వెనకకు లాగుతూ ఉంది. సుడిగాలి వారిని వెనకకు నెడతా ఉంది. అందువల్ల వారు ఉన్న దోణె ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉంది. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు దోణిను తీరానికి నడిపించడానికి వారి సాయశక్తుల ప్రయత్నిస్తున్నారు, కానీ వారి వల్ల కావట్లా. గాలి వారిని వెనకకు నెడుతుంది, తీరానికి చేరకుండా. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ జీవితం అనే దోణె ముందుకు వెళ్లకుండా ఏది మనల్ని అడ్డగిస్తుంది? శిష్యులను సుడిగాలి అడ్డగించింది. ఈరోజు దేవుని కొరకు ముందుకు వెళ్లకుండా, దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించకుండా, దేవుని యొద్దకు రాకుండా, దేవుని పనిలో అడుగు వేయకుండా, ఆత్మీయంగా ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పటికీ కూడా ముందుకు వెళ్లకుండా ఏది మనలను అడ్డగిస్తూ ఉంది? ఏది మనలను వెనకకు లాగుతూ ఉంది? ఏది మనలను వెనకకు నెడతా ఉంది? మనం అద్దరికి వెళ్లకుండా ఏది మనలను అడ్డగిస్తుంది? మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రార్థనలో మీరు ఎదగకుండా, ప్రభువులో మీరు ఎదగకుండా, పరిశుద్ధతలో మీరు ఎదగకుండా ఏది మిమ్మల్ని అడ్డగిస్తుంది? యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్ని గాలి అడ్డగించిందండి. గాలి అడ్డగించినప్పటికీ కూడా వారు ఆగిపోలా, ఏదో ఒక రకంగా దోణిని ముందుకు నడిపించాలి అని చెప్పేసి అనుకున్నారండి. నువ్వు ఆత్మీయంగా ముందుకు వెళ్లకుండా ఏది నిన్ను అడ్డగిస్తుందో అక్కడ నువ్వు ఆగిపోతే ఆగిపోయిన చోట ఉంటావు. సాగిపోతే నువ్వు నీ గమ్యానికి చేరగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగునగాక. శిష్యులు వారి దోణను అద్దరికి నడిపించటానికి కష్టపడ్డారు అని దేవుని వాక్యంలో రాస్తుంది. వారు కష్టపడుతూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు చూశాడండి. ఆత్మీయ జీవితంలో నువ్వు పోరాడుతూ ఉంటే నీ పోరాటంలో యేసుక్రీస్తు ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు కష్టపడుతూ ఉంటే నీ కష్టాలను ఆయన చూసి ఆయన నీ యొద్దకు వస్తాడు. నువ్వు బాధపడుతూ ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటే ఆయన చూస్తూ ఉండేవాడు కాదు. యేసు శిష్యులు కష్టపడుతూ ఉంటే యేసే వారి యొద్దకు వచ్చాడండి, సముద్రం మీద నడుచుకుంటూ. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నావు కదా, నిన్ను వెతుక్కుంటూ యేసుక్రీస్తు ప్రభు వస్తున్నాడు. దేవుని నిమిత్తం, ఆయన నామం నిమిత్తం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు, ఎన్నో శ్రమలను అనుభవిస్తూ ఉన్నావు, ఎన్నో దూషణలను అనుభవిస్తూ ఉన్నావు, ఎన్నో ఇబ్బందులు నువ్వు పడుతూ ఉన్నావు, ఆకలి దప్పులు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నిన్ను ఉద్ధరించటానికి నీ ప్రభు, నీ నావికుడు నీ యొద్దకు నడుచుకుంటూ వస్తున్నాడు. నిన్ను బలపరచటానికి, నిన్ను నిలబెట్టడానికి, నీ దోణిను తీరం జార్చటానికి యేసు నీ యొద్దకు వస్తున్నాడు. నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే వచ్చి గాలిని గద్దించాడో అప్పుడు వారి దోణి తీరం చేరింది. ఆయన నీ యొద్దకు వచ్చి నీ చుట్టూ రేగే తుఫానులను అణిచివేస్తాడు, నీ హృదయంలో రేగే తుఫానులను నిమ్మలపరిచి నీ దోణిను దరిచేరుస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన సహాయాన్ని మీరు కోరండి, ఆయన తట్టు మీరు తిరగండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ నావను తీరానికి చేరుస్తాడు. ఇప్పటికే మీ నావ సుడిగాలుల్లో, పెను తుఫానుల్లో చిక్కుకొని పోయిందా? అయితే రక్షించమని యేసుకు కేకలు వేయండి. ఆయన మీ నావని తీరానికి చేర్చడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.